Praise the Lord. మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. విన్నారు కదా, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నీ చేయి విడువడు అని దేవుడు స్పష్టంగా ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు వాళ్ళు వదిలేశారని, వీళ్ళు వదిలేశారని, వాళ్ళు నాకు దూరం అయిపోయారని, వీళ్ళు నాకు దూరం అయిపోయారు, నన్ను అనాథగా వదిలేశారు అని బాధపడుతున్నావు కదా. ఇదిగో వాళ్ళు వదిలేయచ్చు, నీ కన్నవారు వదిలేయచ్చు, నీ స్నేహితులు వదిలేయచ్చు, నీ బంధుమిత్రులు నిన్ను దూరం పెట్టచ్చు. కానీ నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నీ చేయి విడువడు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అందరూ విడిచిపెట్టేశారా? ఎవ్వరూ లేరా? ఏమీ ఇంక నీకు అనాథగా నువ్వు ఉన్నావా? ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నావా? ఏం భయపడకు. ఇక్కడ దేవుడు అదే మాట్లాడుతూ ఉన్నాడు. నీ చేయి నేను విడిచిపెట్టను, నీ చేయి నేను విడిచిపెట్టను అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే కదా? ఎన్నోసార్లు మనకి అపాయకరమైన పరిస్థితులు వచ్చినాయి, ఎన్నోసార్లు మరణం మనల్ని ఆవరించింది, ఎన్నోసార్లు మనం చాలా ప్రమాదాలకు గురయ్యాం. కానీ నేటికి మనం క్షేమంగా ఉన్నామంటే ఆయన మన చేతిని పట్టుకుని మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. నిజంగా ఆయన గనక మన చేయి పట్టుకోకపోయి ఉంటే, ఆయన గనక మనకి తోడు లేకపోయి ఉంటే ఇక్కడ దాకా మనం వచ్చేవాళ్ళం కాదు. ఏ పాటికో మనం కూడా మట్టికి మట్టిలో కలిసిపోయేవాళ్ళం. కానీ మన దేవుడు ఎలాంటి పరిస్థితుల్లో అయినా మన చేయి విడువని దేవుడు. ఎంతటి కఠినమైన పరిస్థితి వచ్చినా ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఛీ, అతని ఇబ్బందుల్లో ఉన్నాడా, ఇప్పుడు నేను అతనికి సాయం చేయాలా, ఇప్పుడు అటు పోతే నన్ను ఏమైనా సహాయం అడుగుతాడేమో అని మనుషుల్లాగా దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. నువ్వు ఆపదలో ఉంటే ఆయన నీ దగ్గరకు వస్తాడు. అందరూ నిన్ను వెలివేస్తే నేనున్నాను అని చేరదీస్తాడు. అందరూ నన్ను విడిచిపెట్టారయ్యా అంటే నిన్ను అనాథగా నేను నిన్ను విడువను అంటాడు. దేవా, ఎవరు నన్ను లెక్క చేయట్లేదంటే నిన్ను చంకనెత్తుకుంటాడు. దేవా, అందరికీ నేను భారం అయిపోయాను అంటే నువ్వు నా ముద్దు బిడ్డవి, నువ్వు నా కన్న బిడ్డవి అంటాడు. నిజంగా దేవుని ప్రేమను మనం ఏమని కొలవగలం? మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనుషుల కళ్ళి చూస్తాం, కానీ కీర్తనల గ్రంథంలో ఇంకో చోట రాసి ఉంటుంది, యెహోవా సమీపంగా ఉండే దేవుడు అని. మన పరిస్థితులు తారుమారైనప్పుడు, మన పరిస్థితి ఇబ్బందిగా ఉన్నప్పుడు మనం మనుషుల కళ్ళి చూస్తాం. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? యెహోవా సమీపముగా ఉండే దేవుడు అంట. అంటే నీ దేవుడైన నీ దేవుడు నీకు సమీపంగా ఉండే దేవుడు. మనుషులు నీకు సమీపంగా లేకపోవచ్చు, నువ్వు నా అనుకున్న వారు నీకు సమీపంగా లేకపోవచ్చు. నువ్వు ఎవరి మీద అయితే ఆధారపడ్డావో వారు నీకు సమీపంగా లేకపోవచ్చేమో, కానీ నువ్వు నమ్మిన దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు మాత్రం నీకెప్పుడు సమీపముగా ఉంటాడు. దేవా నా పరిస్థితి బాలేదు అని ఆయన దగ్గరికి వస్తే చాలు, ఆయన నీకు సమీపముగా వచ్చేసి నిన్ను దగ్గర చేర్చుకుంటాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను విడిచిపెట్టడు. నిన్ను నువ్వు ఉన్న కష్టాల్లోంచి ఆయన నిన్ను సరే ఆ కష్టాలు నువ్వే పడు అని నిన్ను విడిచిపెట్టి వెళ్ళడు. నీ కష్టాలలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఇక్కడ దేవుడు అదే మాట్లాడుతున్నాడు, నీ దేవుడైన యెహోవా నిన్ను విడువడు, నీ చేయి విడువడు అని ఇక్కడ దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మనుషులు ఒకవేళ మన చేతిని విడిచిపెట్టచ్చు, అందరూ మన చేతిని విడిచిపెట్టచ్చు, ఆఖరికి మన కన్న తల్లిదండ్రులైనా సరే మనల్ని ఒకనాడు దూరం పెట్టచ్చు, కానీ మన దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన నిరంతరం మన చేతిని పట్టుకునే ఉన్నాడు, నిరంతరం మనల్ని నడిపిస్తూనే ఉన్నాడు, నిరంతరం మనల్ని పోషిస్తూనే ఉన్నాడు. నిజమే కదా? ఆయన నడిపించి పోషిస్తున్నాడు కాబట్టే మనం ఇంత దూరం రాగలిగాం. ఆయన కృప మన మీద ఉంది కాబట్టే మనం ఇంతవరకు క్షేమంగా ఉండగలిగాం. మనం కష్టం వచ్చినప్పుడు మనుషుల వైపు కాక ఎప్పుడైతే దేవుని వైపు చూసి, ఎప్పుడైతే ఆ పరిస్థితి నుండి దేవుడు దేవా నన్ను విడిపించు అని ప్రార్థన చేస్తామో, తక్షణమే ఆయన మన ఎదురు ప్రత్యక్షమై మన సమస్యకి ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తాడు, ఖచ్చితంగా చూపిస్తాడు. కనుక ఇబ్బందులు వచ్చినప్పుడు, పరిస్థితులు తారుమారైనప్పుడు, ప్రతికూల వాతావరణం మన చుట్టూ ఉన్నప్పుడు, ఇబ్బందుల పాలై మనం నలిగిపోతూ ఉన్నప్పుడు మనుషుల వైపు కాక మనం దేవుని వైపు చూద్దాం. ఆయన మన చేతిని విడిచిపెట్టేవాడు కాదు, మనల్ని నమ్మించి మోసం చేసేవాడు కాదు మనుషుల్లాగా. మనుషులు కొంతమంది మనల్ని నమ్మించి మోసం చేస్తారేమో కానీ మన దేవుడు మాత్రం మనల్ని నమ్మించి ఎప్పటికీ మోసం చేయడు. ఆయన మనకి నమ్మకమైన సహాయకుడు. మనం ఆయనకు అపనమ్మకంగా ఉంటామేమో కానీ దేవుడు మాత్రం మనకి నమ్మకంగా ఉంటాడు. కాబట్టి పరిస్థితులు మనకి తారుమారైనప్పుడు మనుషుల వైపు కాక దేవుని వైపు చూద్దాం. తప్పకుండా ఆయన దగ్గర నుంచి సహాయాన్ని మనం పొందుదాం.